ఏంటి, సోషల్ మీడియాని బ్యాన్ చేయడం వల్ల ఒక ప్రభుత్వమే పడిపోయిందా? అక్కడ ఉన్న ప్రైమ్ మినిస్టర్ దేశాన్ని వదిలేసి పారిపోయారా? ఇంతకీ ఏ కంట్రీ? నేపాల్. నేపాల్ యొక్క జెన్జీస్ ఎంత ప్రొటెస్ట్ చేశారంటే కేవలం రెండే రెండు రోజుల్లో మొత్తం గవర్నమెంటే పడిపోయింది. అక్కడ ఉన్న గవర్నమెంట్ ఆఫీషియల్స్, పీఎంతో సహా అందరూ కంట్రీని వదిలేసి పారిపోయారు. social media ban వల్లనే ఇదంతా జరిగిందా? ఇది కేవలం ఒఫీషియల్ రీజన్ మాత్రమే. యాక్చువల్ రీజన్స్ చాలానే ఉన్నాయి. అందులో ఒకటి nepo kids. గవర్నమెంట్ ఆఫీషియల్స్ వాళ్ళ పిల్లలు ఫారిన్ కంట్రీస్లో ఉంటూ లగ్జూరియస్ లైఫ్ స్టైల్ని సోషల్ మీడియాలో ఇదంతా చూస్తూ వీళ్ళంతా ఒక రివల్యూషన్ లాగా స్టార్ట్ చేశారు. అది చూసి గవర్నమెంట్ సోషల్ మీడియా యాప్స్ అన్ని బ్యాన్ చేసింది. సో వీళ్ళ ప్రొటెస్ట్ ఇంకా ఎక్కువైపోయింది అనమాట. అసలు ఇంతలా యాంగ్రీ అవ్వడానికి కారణాలేంటి? జెన్జీస్ అక్కడ ఉన్న కరప్షన్ని తట్టుకోలేకపోయారు. 2008 తర్వాత అక్కడ 14 సార్లు గవర్నమెంట్ ఎలక్షన్స్ జరిగాయి. అంటే ఒక్క గవర్నమెంట్ కూడా 5 ఏళ్ల వరకు రాణించలేకపోయింది. దానివల్ల కరప్షన్ అనేది చాలా చాలా పెరిగిపోయింది. అక్కడ దాదాపు 20% పోర్ పీపుల్ ఉన్నారు. అంతేకాదు 22% కంటే ఎక్కువగా youth unemployment ని వాళ్ళు చూస్తున్నారు. సో ఇదంతా కూడాను జెన్జీస్ చూసి తట్టుకోలేకపోయారు. అయితే వాళ్ళు ఏం చేశారంటే గవర్నమెంట్ని వాళ్ళ చేతుల్లోనే మొత్తం రీఫార్మ్ చేద్దామని అనుకున్నారు. అయితే వాళ్ళు ప్రొటెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. ఈ ప్రొటెస్ట్లో దాదాపు 19 మంది దాకా చనిపోయారు. ఇంకా విధ్వంసం సృష్టించకుండా ఉంటారా? కానీ విధ్వంసం అనేది చాలా ఎక్కువైపోయింది. అక్కడ పార్లమెంట్ దగ్గర నుండి సుప్రీంకోర్టు ఇలా చాలానే తగలబడిపోయాయి. అయితే ఈ విధ్వంసం అనేది అక్కడ వాళ్ళకి చాలా అవసరం. ఎందుకు? కొత్త గవర్నమెంట్ ఫామ్ చేయడానికి. కానీ అవన్నీ ఎవరి మీద పడతాయి? ప్రజల మీదే కదా. సో వాళ్ళు అవన్నీ మా మీద పడ్డా కానీ మాకు పర్వాలేదు అనుకొని చేశారో, లేకపోతే అవన్నీ కాలిపోవడానికి కారణం అక్కడ ప్రభుత్వమే వాళ్ళ యొక్క కరప్షన్ని బయటపడకుండా అక్కడ ఉన్న ఫైల్స్ అన్నీ కూడాను తగలబెట్టేయాలని చెప్పి గూండాల్ని పంపించి అవన్నీ చేశాయి అని కూడా వాళ్ళు అంటున్నారు. ఏదేమైతేనే నేపాల్ ఇప్పుడు కొత్తగా పుట్టింది. జెన్జీస్ చేతుల్లో ఒక కొత్త కంట్రీ రూపుదిద్దుకోబోతోంది. జెన్జీస్ వాళ్ళు ఇళ్లలో నుండి బయటకు వచ్చి మొత్తం రోడ్ల దగ్గర నుండి అన్నీ ఊడవటం స్టార్ట్ చేశారు. నిజంగా కంట్రీని వాళ్ళే మార్చుకుంటున్నారు. All the best Nepal.